ఫార్చ్యూన్ ఎస్టేట్స్ ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కుప్పం నియోజకవర్గంలో ఉన్న కుప్పం టౌన్లో అయితే ఉన్నాను. రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా హాట్ టాపిక్గా ఉన్న నియోజకవర్గం ఏదైనా ఉందా అంటే అది కుప్పం అనే చెప్పాలి. సో కుప్పం ప్రజలు ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు అనేది వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే అన్న, సుమన్ టీవీ నుంచి వస్తా ఉన్నాము.
చెప్పండి సార్.
సో జెన్యున్గా పబ్లిక్ ఏమనుకుంటా ఉన్నారు, ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉందని తెలుసుకునే ప్రయత్నము. ఈసారి కుప్పంలో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటా?
తెలుగుదేశం పార్టీ వస్తే మనకి ఆంధ్ర రాష్ట్రం కూడా కొంచెం అభివృద్ధి జరుగుతుంది అని, రాజధాని అభివృద్ధి అయితేనే మనం ఇక్కడ అన్ని విద్యార్థులకు కానీ ఎవరికి కానీ వ్యాపారస్తులకు కానీ అది కానీ రాజధాని అభివృద్ధి జరిగితే
రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ, అదేవిధంగా ఇక్కడ లోకల్లో కూడా ఎంత మెజార్టీతో బాబు గారు గెలిచే విధంగా?
లోకల్లో కూడా అదే కోరుకుంటున్నాం సార్. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బాబు గారు ఇక్కడ ఫస్ట్ అడుగుపెట్టినారు. ఆ బుట్లో ఆరు వేల మెజార్టీతో గెలిచినారు కుప్పం ఫస్ట్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. మళ్ళీ తొంభై ఐదులో వచ్చి మళ్ళీ ఆయనకి యాభై వేల మెజార్టీ వచ్చింది. మళ్ళీ వచ్చి రెండు వేల ఒకటిలో మళ్ళీ వచ్చి ఆయనకి అరవై వేల చిల్లర వచ్చింది, అరవై వేల చిల్లర మెజార్టీ వచ్చింది. మళ్ళీ వచ్చి ఇప్పుడు పోను పోను ఇప్పుడు ఇది రెండు రాష్ట్రాలకి లాస్ట్ కాన్స్టిట్యున్సీ కాబట్టి నూట డెబ్బై ఐదు నియోజకవర్గం కాబట్టి ఇక్కడ పక్కన పది కిలోమీటర్ల కర్ణాటక ఉంది, పది కిలోమీటర్ల తమిళనాడు బార్డరు, మారుమూల ప్రాంతమైన కుప్పం ఇది. chandrababu naidu గారు ఏడు శతాబ్దాలుగా ఇక్కడ వచ్చిన తర్వాత కుప్పం చాలా అభివృద్ధి చెందింది మాకు. ఇంతవరకు ఈ పక్కకి ఏ ప్రాంతంలో ఇంకా కానీ ఎవరు ఇచ్చినా కానీ ఈరోజు ఆయన రావాలని మేము అందరూ కోరుకుంటున్నాము. ఈ సతి అయితే లాస్ట్ టైం పోలింగ్ శాతం తగ్గింది కాబట్టి ముప్పై వేలు మెజార్టీ వచ్చింది. ఈ సతి పోలింగ్ శాతం పెరుగుతుంది కాబట్టి పెరిగే విధంగా ఉంది కాబట్టి ఈ సతి ఆయనకి దాదాపు లాస్ట్ టైం ముప్పై వేలు అంటే ఈ సతి అరవై వేల పైన మెజార్టీ రావాలి.
పోలింగ్ శాతం పెరిగే విధంగా ఉందా? బాబాయ్ నమస్తే. బాబాయ్, ఈసారి కుప్పంలో ఏ పార్టీ గెలిస్తే అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు?
ఏమో సార్,
కుప్పం మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా.
రాష్ట్ర వ్యాప్తంగా chandrababu naidu వస్తే అభివృద్ధి చెందుతుంది. ఆయన విజన్ లీడరు. ఆయన ఇప్పుడు చాలా కంపెనీలు తెచ్చేదానికి అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి అంతా ఎదురు చూస్తూ ఉన్నారు జనాలు వచ్చి. ఈడ మన అవుట్ ఆఫ్ ఫ్యాక్టరీ గిట్రీ పెట్టేదానికి యూత్కి మెయిన్గా ఉద్యోగాలు అవకాశాలు లేదు. చదివి ఉండే వాళ్ళు నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఆయన వస్తే కొంచెం అభివృద్ధి అవుతుందని మాకు.
అధికార పార్టీ వైసీపీ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే అసలు ఇక్కడ అభివృద్ధి చేయలేదు కుప్పంలో అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు కదా, కుప్పంలో ఎంతవరకు అభివృద్ధి జరిగింది?
కుప్పంలో వాళ్ళు అభివృద్ధి చేసినది ఏమంటే పెన్షన్లు ఇచ్చిండారు, ఏదో ఇంటి ఇండ్లు కొందరు మందికి ఇచ్చిండారు, ఈ లేని వాళ్ళకి కొంచెం డబ్బులు అది ఇది సహాయం చేసిండారు. వేరే పనులంతా ఏమి వాళ్ళు చేయలేదు.
నియోజకవర్గ అభివృద్ధి అయితే మాత్రం ఎవరి హయాంలో జరిగింది?
chandrababu హయాంలోనే జరిగిండేది. కుప్పం అంటేనే chandrababu, chandrababuని ఢిల్లీ లెవెల్కు మన కుప్పం తెలుస్తుందంటే ఆయన ఆయన ఉండగా ఎన్టీ రామారావు ఆయన ఉండిన దానికి మన కుప్పం డెవలప్మెంట్ అయింది. కాబట్టి ఆయన మన ఏమీ లేకుండా ఒక దావ కూడా లేకుండా ఉండే మనకి యా విలేజ్ రోడ్ ఇప్పుడు అంతా తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు చేసినాడు. అన్నీ చేసినదని మనం ఊరికే చెప్పకూడదు. వీళ్ళు వచ్చి డెవలప్మెంట్ లేదు, జనాలకు డబ్బులు అది మంచి సౌకర్యం, పెన్షన్ కానీ ఇది కానీ అందరికీ బాగా చేసినారు.
ఓకే, ఇక్కడ మరికొద్ది మంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే అన్న.
కుప్పం నియోజకవర్గ ప్రజలు ఏ పార్టీ వైపు ఉన్నారని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడ ఎట్లా ఉందన్న, అంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
మనం తెలుగుదేశం వస్తేనే బాగుంటుంది సార్.
ఎందుకన్నా?
ఎందుకనంటే కుప్పం ఎవరని ఏం తెలీదు. అప్పటి నుంచి chandrababu అంటే ఈ ఊరు బాగా మేలు చేసినాడు, బాగా చేసినాడు. దానికి chandrababu అంటే మాకు ఒక ఇది.
ఎంత మెజార్టీతో ఈసారి బాబు గారు గెలిచే విధంగా?
అరవై నుంచి డెబ్బై వస్తుంది సార్.
అరవై నుంచి డెబ్బై వేల మెజార్టీ. ఓకే ఓకే ఇక్కడ ఏంటంటే ఇంకా ఏమైనా కుప్పంలో అభివృద్ధి జరగాల్సింది ఏమైనా ఉందా? ఎందుకంటే అసలు వైసీపీ వాళ్ళు ఇక్కడ అభివృద్ధి లేదంటా ఉన్నారు, టీడీపీ వాళ్ళు అభివృద్ధి చేశాము అంటా ఉన్నారు. సామాన్య జనాలు ఏం కోరుకుంటారు?
జనాలు ఏమంటే ఆయన వస్తే బాగుంటుంది సార్, ప్ర- ప్రజలకి chandrababu వస్తే బాగుంటుంది. ఆయన బాగా ఇది అభివృద్ధి మనం చేసిండేది. ఇంకొకటి చే- ఇక్కడ అప్పుడప్పుడు ఒక ఇరవై సంవత్సరం ముందర లైట్లు లేకుండా, రోడ్లు లేకుండా, కాలేజీలో ఇదంతా ఆయన బాగా చేసింది. ఆయనకే ఓటు వేయాలి, ఆయనకే గెలిపించాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.